మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్ పియగా పొగుడుతున్నావా అబ్బాయి సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్ద ఆయన వస్తున్నారు సార్ పెద్ద రండి ఇందాక ఉండాలి మీరు రండి రండి రమ్మన్ రాముడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా అన్నా అన్నా ఏ నాగయ్య బాగున్నావా అన్నా గుర్తుపట్టావు అసలు నాగయ్య నిన్ను గుర్తుపట్టింది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నాగన్ననే ఏంటి నాగన్న పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు ఏం కావాలి చిన్న కోరిక ఏంటి చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుకు మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్న ఏంటి తొమ్మిదెలైందన్నా ఇయ్యకూడదంట అమ్మా ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దానిమ్మిది తిరగటమే సరిపోయింది మనందరికి పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మన డిఎస్ ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్ ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియారిటీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోట ఇది చేయలేని తమ్ముడు ఏం అనుకోబాక ఒక్కటన్నా అరే రారా ఎమ్మెల్యే గారి నమస్కారం పెట్టు ఆ లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్టమాక అన్నా ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు ఆహా సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏడన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్నివద్దు ఎస్పీ కొట్టాలి మన అనితమ్మ గారు పోస్ట్ గారికి ఫోన్ మాట తప్పకూడదు మరణం చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది అన్న వీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కాని ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం సార్ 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 అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మా వాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు పోలింగ్ బుత్ ఏజెంట్ అన్నా అయినా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు నేను ఇది మాత్రం చేయలేను తప్పుడు ఎస్పీను ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా కానీ అన్న నువ్వు ధైర్యంగా ఉండు ఏలుకేస్తే கால் కేసునావ్ கால் కేసుతే ఏలుకేస్తావ్ ఏది అవటలేదు సరే చివరిగా ఒకడు అడడతా అన్న మన హోమ్ మినిస్టర్ గారు నిన్ను పోసారే సర్ చివర్గా ఒకడు అడడత అన్న ఏంటది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు గ్రూపులు అంటావు మాకు గ్రూపులు ఇవుల్లో అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్నా ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇవ్వాలి సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో చా ఉచ్చోలు ఇస్తా అన్నా నన్ను ఉజ్జోగాలుగా ఇస్తా ఈ సారి అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వని చూస్తా కానీ నమస్తే అన్న డైరెక్టు తిట్టుకో మాక అద్దె లేదు ఇది ఇచ్చేస్తా అన్నా ఊర్లోకి వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలిగా అన్న ఊర్లోకి పని చేయన్నా పని చేయన్నా పాప తమ్ముడు పాప్ ఏం పెద్దవావు విజయ గారు పెద్దన్న కూర్చోవు మా ఎమ్మెల్యే గసలు పెట్టావే అది మంచి పద్ధతి కాదు కదా లేండి సార్ అది చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ రండి కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు